అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అయితే అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజైతే గురువారం అండి. బయట ఊర్ల నుంచి అయితే దగ్గర దగ్గరగా పదమూడు వేలు పైన, నిన్న కొద్ది గొప్ప వచ్చినాయి. ఏదైనా పదహారు పదిహేడు వేలు దాకా బయట ఊళ్ళ నుంచి వస్తే గుంటూరు మిర్చి యార్డు కొద్దిగా స్టాకులు ఉన్నాయి, కొద్ది గొప్ప శాంపిల్ వచ్చినాయి. ఈరోజు ఆ వచ్చిన శాంపిల్ పెట్టిన మిర్చి రకాలు క్వాలిటీలు ఎలాగున్నాయి, కొన్ని రకాలైతే వీడియోలు తీయటం జరిగింది. ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. మీరు చూస్తుంది తేజ క్వాలిటీ అండి. తేజ మిర్చి రకం క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ మిర్చి రకాలు అనేవి మార్కెట్లో మరీ ఎక్కువగా పెడతలేదు, అంటే కొద్ది గొప్ప మాత్రమే పెడుతున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి ఈ తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ వచ్చేసి ఇది కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చే. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే డీలక్స్, డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ మిర్చి పదమూడు వేల ఐదు వందలు ఈరోజు మన మార్కెట్ యార్డ్లో, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగింది. మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి అండి. మిర్చి రకం వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. మీరు కనుక క్వాలిటీ కనుక గమనించినట్టయితే మీడియం బెస్ట్, అంటే సైజు తక్కువైన రంగు ఉంది. ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయలు అమ్మకం జరిగింది. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియం బెస్ట్ మిర్చి పదమూడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. రకం పేరు, మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్, మీడియం బెస్ట్. ధర చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగినాయి. క్వాలిటీ ప్రకారంగా మీడియం బెస్ట్ అయిన రంగులను బట్టి సేల్స్ అండి. రంగు తక్కువ ఉంటే కనుక మీడియాలు అయితే సేల్స్ ఉండట్లా, బిఎఫ్ రకాలు కూడా. మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ మిర్చి రకం పేరు వచ్చేసి నెంబర్ ఫైవ్. మీరు క్వాలిటీ గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ కాకపోతే లైట్ రంగు, బెస్ట్ క్వాలిటీలో లైట్ రంగు. కొన్ని ఏరియాలు ముదురు రంగు వస్తుంది, కొన్ని ఏరియాలు సైజు వస్తుంది, కొన్ని ఏరియాలు సైజు తక్కువ వస్తుంది. బెస్ట్ క్వాలిటీ కింద పదిహేను వేల ఐదు వందల రూపాయలు మార్కెట్ అమ్మకం జరిగిందండి నెంబర్ ఫైవ్. షార్క్ మీరు చూస్తున్న మిర్చి ధర, మిర్చి రకం వచ్చేసి షార్క్ అండి.
బెస్ట్ ప్లస్ అంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో ఉన్నదాన్ని బెస్ట్ ప్లస్ పదహారు వేల ఐదు వందలు. ఈ బెస్ట్ ప్లస్ మిర్చి షార్కులు చూసుకుంటే ధర చూసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది three four one best quality అండి. ఇందాక మీడియం బెస్ట్ చూశారు, ఇప్పుడు బెస్ట్ క్వాలిటీ. మీకు రంగు సైజు తక్కువైనా రంగు ఉంటుంది బాగా, కరెక్ట్గా రంగు ముదురు కలరు. పదహారు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి. Three four one best quality మిర్చి త్రీ ఫోర్ వన్ పదహారు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న మిర్చి one zero eight one one zero eight one అండి. మీరు చూస్తున్న మిర్చి క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల రూపాయలు. One zero eight one best quality మిర్చి పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ తాళండి, బెస్ట్ తాలు ఏడు వేల రూపాయలు జరిగినాయి. తెల్ల తాలు తెలుపు లేకుండా మచ్చున్న బాధ లేదు, కానీ తెల్ల తాలు ఆ టైపు ఉంటే కొంచెం మార్కెట్ ధర చూసుకుంటే ఏడు వేల రూపాయలు అయితే జరిగినాయి త్రీ థర్టీ ఫోర్ తాలు ఈరోజు మార్కెట్లో. బాగా రంగులు ఉంటే ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల దాకా జరుగుతున్నాయి. ఇవండి రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఇలాగున్నాయి.